Hello guys, welcome to Ghostly Narratives. మీకు ఈ దివిసీమ సిరీస్ నచ్చిందని అనుకుంటున్నా. పార్ట్ వన్ అండ్ టూ చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. అరవై ఏడేళ్ళ వయసు నాకు ఇప్పుడు. నా వయసు ఇరవై ఏడు ఉన్నప్పుడు దివిసీమ ముప్పున వచ్చింది. గోపాల్ అనే నేను, నా స్నేహితులు వెళ్ళి శరణార్థులకు చేసిన సహాయం, ఇంకా మాకు కలిగిన భయంకర అనుభవాలు మీకు తెలియచేద్దాం అనే ఐడియాలోంచి వచ్చిందే ఈ సిరీస్. ఇంకా కథలోకి వెళ్తే, ఆ రాత్రి ఎలా తెల్లవారుతుందా అని భయం భయంగా ఉన్న మాకు మిగతా స్నేహితులు కూడా లేచి ఏమైంది అని అడగసాగారు. అసలే మేమిద్దరం భయంతో ఉండటంతో కాసేపు కామ్గా ఉండండి అని చెప్పాం. అయినా వాళ్ళు వినకుండా ఎందుకు పడుకోకుండా ఉన్నారు అని పదే పదే అడగడంతో నేను మొత్తం విషయం చెప్పి భయపడకండి అని చెప్తే వాళ్ళు నన్ను చూసి, సర్లే అందరం లేచే ఉన్నాం కదా, ఇంక భయం లేదు, మేము మెలకుగా ఉంటాం, మీరిద్దరూ పడుకోండి అని చెప్పారు. అయినా నాకు ధైర్యం సరిపోలేదు. రాము చెప్పిందే చెప్తున్నాడు. వాళ్ళకి అర్థమైంది ఇంకెక్కడ ఉండటం కష్టం అని. పొద్దున్నే సామాన్లు సర్దుకున్నాం, తయారయ్యాం. అందరికీ ఇంటికి పోవాలనే ఉంది. కానీ ఆ విషయం అక్కడ ఉన్న వాలంటీర్లకు చెప్పాలంటే ఎవరికీ మనసు రావటం లేదు. ఇంతలో రండి రండి, బోట్ రెడీగా ఉంది, ఉప్మా తినేసి పడవ ఎక్కండి అని అక్కడున్న వాలంటీర్ మా చేతిలో టిఫిన్ పెట్టారు. తినేసాం. కానీ నిద్రలేక, ఓపిక లేక, ముందుకు సాగే ధైర్యం లేక మొహాలు వాడిపోయాయి. కానీ అలానే పడవ వైపు నడిచాం. పడవెక్కి మేము వెళ్ళవలసిన చోటుకి చేరాం. కొంచెం నడిచాక ఊరు చివరికి వచ్చాం. కొన్ని ఇల్లులున్నాయి. మేమింతవరకు బహిరంగంగా ఉన్న శవాలకు అంత్యక్రియలు చేశాం. ఇళ్లల్లోకి మా బ్యాచ్ ఎప్పుడూ వెళ్ళలేదు. కానీ ఈసారి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మూడో రోజుకి చాలా వికెట్లు పడిపోయాయి. అదే చాలామంది సహాయానికి వచ్చిన వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకు ఈ డ్యూటీ వచ్చింది. ఒక ఇల్లు చెకింగ్కి వెళ్ళాం. తలుపు వేసింది. ఇక్కడ బతికుండి తలుపులు వేసుకోవడానికి ఎవ్వరూ లేరు. మోహన్ తలుపు కొట్టబోయాడు. ఈలోపు రాము, ఎవరొచ్చి తెస్తారా, తలుపు కొట్టడానికి వెళ్తున్నావు అన్నాడు. ప్రసాద్ ఒక తన్ను తన్నాడు తలుపుని. అది తెరుచుకోలేదు, విరిగి పడింది నానిపోయి ఉండటంతో. లోపల ఎవరు కనపడలేదు. ఒక ఆవిడ పడుకునున్నట్టు, పక్కన ఒక తాత కూర్చుని సహాయం చేస్తున్నట్టు చీకట్లో ఏదో అలా అలా కనపడుతోంది. మాకు భయం మొదలైంది. మనిషా కాదా అని అనుమానం వచ్చింది. కొంచెం కొంచెంగా కర్రలు చేత్తో పట్టుకుని ముందుకు వెళ్ళాం. తాత బుర్ర తిప్పి చూశాడు. ఒళ్ళు వణికింది. బాబోయ్ అని అరిచి కర్ర పాడేసి పరిగెట్టాడు రాము. మోహనేమో, ఆగాగు, మనిషే శ్వాస తీసుకుంటున్నాడు తాత చూడు అన్నాడు. మాకు ఇంకా నమ్మకం కుదరలేదు. తాత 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 అని పిలిచా. ఆ ఎవరు అన్నాడు తాత. మాకు కొంచెం ధైర్యం వచ్చింది. ఏమీ లేదు, సహాయం చేద్దామని వచ్చాం, ఏమన్నా కావాలా అన్నా. నీళ్ళు నీళ్ళు అంటున్నాడు తాత ఓపిక లేని స్వరంతో. కాస్త నీళ్లు పట్టించి ఉన్నదేదో కాస్త పెట్టి కూర్చోబెట్టాం. అసలు నువ్వేంటిక్కడ, ఏం చేస్తున్నావు అన్నా. తాత ఇలా చెప్పుకొచ్చాడు. నాది ఈ ఊరే బాబు, నా పిల్లలు మనవళ్ళతో కలిసి ఇక్కడే ఉండేవాడిని. నాకు వంద గొర్రెలున్నాయి, వాటినే కాసుకుంటూ జీవం చేసుకుంటున్నాం అన్నాడు. మరి మరి ఆవిడెవరు అన్నాడు రాము. నా భార్య తిండి నీళ్లు లేక పడిపోయింది అన్నాడు. చూస్తే ఆవిడ చనిపోయి మూడు రోజులైనట్టుంది. కానీ తాత అలా పక్కనే కూర్చుని కాపలా కాస్తున్నాడు. చనిపోయింది అని చెప్పాలనిపించడం లేదు మాకు ఆ తాతకి. మరి నీ పిల్లలు మనవళ్ళు ఏరి అని అడిగాడు ప్రసాద్. అందరూ పోయారు బాబు, ఉప్పెన మింగేసింది, నోరు లేని జీవాలు కూడా పోయాయి. నా భార్యకి సాయం కోసం పక్కనే కూర్చుని ఉన్నా అన్నాడు. ఇంకా సరే అని తల చేయి వేసి ఆ ఆడమనిషిని లేపబోతే తాత గట్టిగా గసిరాడు, ముట్టుకోకండి అని. నీళ్ళు ఇవ్వండి తానే లేస్తుంది అంటున్నాడు. మాకెలా చెప్పాలో ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. ఏడుస్తున్నాడు తాత. ఇద్దరం తాతను పట్టుకుని ఒక కర్రిచ్చి నిలబెట్టాం. తాతకి కళ్ళు సరిగ్గా కనపడవు. ఏమైంది ఏమైంది ఎక్కడికి వెళ్తున్నావు అంటున్నాడు. లేదు తాత, స్నానం చేసి కాస్త మళ్ళీ తిని పడుకో, మేము సహాయంగా ఉంటాం ఇక్కడ అన్నాం. తాత లేచి చూసేసరికి కొంచెం కొంచెంగా అర్థమవుతుంది తన భార్య కూడా లేదని. కళ్ళు తుడుచుకుంటూ అలా నెమ్మదిగా బయటికి వెళ్ళాడు. మేము మా పని ముగించుకుని తాతని వాలంటీర్కి అప్పచెప్పేసి అక్కడున్న మెడికల్ క్యాంప్కి పంపాం. ఇంకా మధ్యాహ్నం అయింది. ఇంకాస్త ముందుకు వెళ్తే బోధిలో ఒక శవం. దాన్ని మోసుకొచ్చి అయిపోయింది వాళ్ళకి అనుకునే లోపు ఒక పెద్ద కేక, ఇలా రండి ఇక్కడ చూడండి అని. వెళ్ళి చూస్తే పొలం పొలం నిండా శవాలు, ఒక ముప్పై ఉంటాయి. ఓపిక సన్నగిల్లింది చూస్తేనే. ఇంకక్కడే ఎలాగో అలాగా శవాల్ని దగ్గర జరిపి పొలం మధ్యలోనే సామూహిక దహనం చేశాం. అదయ్యి ఒక చోట కూర్చుంటే లేవటానికి ఓపిక రావటం లేదు. కాళ్ళు వణికిపోతున్నాయి. రాము కళ్ళు ఎర్రగా అయ్యాయి, ఒళ్ళు కాలిపోతుంది. వాడు దూరంగా ఒకవైపు వేలెత్తి చూపిస్తున్నాడు. కొంచెం ఎండ తగ్గింది, అలా అని సాయంత్రం కూడా అవలే, కొంచెం అటు ఇటుగా ఉంది క్లైమేట్. చూడురా అన్నాడు ఆ సామూహిక దహనం వైపు. ఏం చూసేది చెప్పు అన్నాం అందరం. మధ్యలో చూడు అన్నాడు. నిప్పుల మధ్యలో మాకు ఒకడు నడుస్తున్నట్టు కనపడుతుంది. వాడు నడిచేది మా వైపే, మాకేసే చూస్తున్నాడు నవ్వుతూ. ఆ పక్కనే శవాలు ఒక చోట పెట్టి కాలుస్తున్నాం కదా, అందులోంచి ఒక్కొక్కటి లేచి కూర్చుంటున్నట్టు కదులుతున్నాయి. వాటి మధ్యలోంచి నెమ్మదిగా మా వైపే వస్తున్నాడు. ఒకసారి ఒకరి మొహాలు ఒకళ్ళని చూసుకున్నాం. ఇంక చాలు, మన వల్ల కాదు అనుకున్నాం.
ఇంతలో తిరుగు పడవ ఒకటి ఉంది, మీరు వెళ్ళిపోండి అని ఒక అతను వచ్చి చెప్పాడు. మాకు ఇంటికి వెళ్ళిపోండి అన్నట్టు అర్థమైంది. కానీ ఆయన స్కూల్కి వెళ్ళమన్నాడు, మళ్ళీ రేపు రావచ్చు అన్నట్టు. ఇంకా ఎక్కడ ఆగలేదు, ఉన్న బట్టలు సర్దుకుని బస్సు ఎక్కి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చాక వారం రోజులకి నుంచోగలిగాడు రాము. మా నాన్న అయితే తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు, చెప్పకుండా అన్ని రోజులు అది అలాంటి ప్లేస్కి మరీ అలాంటి పనులకు వెళ్ళామని. తిరిగి కొన్ని రోజుల తర్వాత బయట మా బ్యాచ్తో పాటు వేరే స్నేహితులను కూడా కలిసాం. అందరం మా అనుభవాలను పంచుకున్నాం. కానీ ఒకడు నా ఫ్రెండ్కి ఫ్రెండ్ ఒక ప్రశ్న అడిగాడు, ఎంత సంపాదించారా అని. నాకు అర్థం కాలే. సహాయం రా, సహాయంకి వెళ్ళాం అని చెప్పా. వాడు, ఊరుకోరా, ఎందుకు వెళ్తారో మాకు తెలియదేంటి, శవాల మీద బంగారం అవి ఇవి తీసి దాచేస్తారు, మాకు తెలీదా ఏంటి అన్నాడు. నాకు వాడిని కొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ తెలుసుకే ఒక నవ్వు అంతే. అవునా, మాకు తెలీదురా, మేము సహాయానికి వెళ్ళాం అని చెప్పి లేచి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్తూనే మా అమ్మ ఎదురొచ్చింది. అప్పుడే కొత్త ఆవకాయ పెట్టింది. టేస్ట్ చూడని నోటి దాకా తెచ్చింది. నాకెంతో ఇష్టమని మా అమ్మకు బాగా తెలుసు, అందుకే నోటి దగ్గర పెట్టింది. కానీ నాకు ఆ రంగు చూశాక కడుపు తిప్పేసి వాంతులయ్యాయి. అలా నేను మళ్ళీ మామూలు మనిషి అవడానికి నెలకు పైనే పట్టింది. రోజు రాత్రి అవే కలలు. That's all guys. మళ్ళీ మంచి కథతో ఈసారి మరింత భయం కొలిపేలా మీ ముందుకు తీసుకొస్తా. సాధారణంగా దెయ్యం కథలు ఎందుకు చూస్తారని గూగుల్ చేస్తే ఇలా వచ్చింది. ప్రజలు భయానక కథలు ఎందుకు చూస్తారంటే అవి వారిని థ్రిల్, ఉత్కంఠ మరియు భయాలను అనుభవించేలా చేస్తాయి. ఇవి నిజ జీవితంలో అనుభవించలేనివి మరియు భయాలను ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధం కావడానికి కూడా దోహదపడతాయి. సో మీరు ఇలాంటి కథలు వినాలని ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలని మాకు తెలిసేలా కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి కథలు వినే ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. కాదు, వీడియోస్ బాగా నచ్చాయి, వీడియోస్ వచ్చింది వచ్చినట్టు చూడాలని ఉంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.